నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్టీసీ బస్ స్టాండ్. మరి బస్టాండ్ 1976లో ప్రారంభమైతే చాలా ఏళ్లుగా శిథిలావస్థకు చేరుకుంది. కనీసం ప్రయాణికులు తాగేందుకు నీరు లేదు. తర్వాత మరుగుదొడ్లలో కూడా వినియోగానికి నీరు లేదు. చాలా నెలలుగా ఈ సమస్యల్ని కొనసాగుతున్నా కానీ అధికార యంత్రాంగం కానీ సంబంధిత అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. ఇందుకు సంబంధించి మరుగుదొడ్లకైతేనేమి, మూత్రశాలలకైతేనేమి మరి వాటిని శుభ్రపరచడానికి కార్మికులను ఏర్పాటు చేసిన గతంలో ప్రస్తుతం ఎవరూ లేకపోవడంతో అవి దిక్కు మొక్కు లేకుండా, సేవలు లేకుండా కొనసాగాయి. విధి లేని పరిస్థితుల్లో మరి ఆ మరుగుదొడ్లను పరిశీలిస్తే చాలా అధ్వానంగా తయారైపోయి ఏ కుళాయికి కూడా నీరు రావడం లేదు. మరి ప్రక్కన ఉన్నటువంటి ట్యాంకుకు, ప్లాస్టిక్ ట్యాంకులో కూడా నీరు లేదు. ఎక్కడ చూసినా పైపులు శిథిలమైపోయాయి. మరి నీరు రాని పరిస్థితుల్లో మళ్ళీ పురుషులు అటో ఇటో నీరు లేకున్నా సర్దుబాటు చేసుకుంటున్నా మరి మహిళలకు వార్డు మాత్రం మహిళా మూత్రశాలలు వినియోగానికి మూతపడ్డాయి. ఎందుకంటే కనీసం వినియోగానికి నీరు లేకపోవడంతో మహిళలు ఈ యొక్క మూత్రశాలను తిరస్కరించారు. మరి లోపల బస్టాండ్లో ఉన్నటువంటి మూత్రశాలలకు వెళ్ళాలంటే 5 నుంచి 10 రూపాయలు వసూలు చేస్తున్నారని, డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో మహిళలు ఇబ్బందులు గురై మూత్రశాలలకు వెళ్ళాలన్న 10 రూపాయలు ఇస్తున్నారని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ విషయంలో సంబంధిత అధికారులకు తెలిసినా కూడా తెలియకుండా వివరిస్తున్నారని, పట్టించుకోవడం లేదని పలువురు వాపోతున్నారు. మరి అదేవిధంగా చూస్తే అన్నపూర్ణ హోటల్ ఎదురుగా నుంచి మరి మీరు మొట్టమొదటి చూశారు, ఆ యొక్క రోడ్డుకు అడ్డంగా అంటే బస్టాండ్ లోపలికి వచ్చేటువంటి మార్గంలో ద్విచక్ర వాహనాలను ఉంచారు. వీటిని కూడా తొలగించకపోవడంతో మరి లోపలికి వెళ్ళే మార్గంలో ఎడమ వైపులు కూడా ద్విచక్ర వాహనాలు ఉంచారు. ద్విచక్ర వాహనాలకు సంబంధించి స్టాండ్ ఉన్నా కూడా అక్కడ వీటిని తీసుకొని వెళ్ళడం లేదు, అక్కడ పెట్టడం లేదు. అదేవిధంగా తాగునీరు చూస్తే ఘోరాతి ఘోరంగా ఉంటుంది. మరి వీళ్ళు డబ్బులు పెట్టి కొనాల్సిందే కానీ ప్రయాణికులు అనౌన్సర్ దగ్గర వాటర్ క్యాన్లు ఏర్పాటు చేయాల్సి ఉండగా ఏర్పాటు చేయడం లేదు. ఏదో ఒక రోజు పెడితే వారం పాటు పెట్టడం లేదని ప్రయాణికులు డబ్బు పెట్టి కొనేయాల్సి వస్తుందని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో కూడా వాటర్ క్యాన్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయని, శుభ్రం లేనటువంటి వాటర్ క్యాన్లతో నీటి తెచ్చి ఇక్కడ వినియోగిస్తున్నారని, వీటిపై త్వరితగతిన చర్యలు తీసుకోకపోతే ప్రయాణికులు తిరుగుబాటు చేసే అవకాశం ఉంటుందని పలువురు డిమాండ్ చేస్తున్నారు.